నెక్స్ట్ వచ్చేసి ఫైనాన్షియల్ టాక్సిసిటీ. ఇది ఎలా ఉంటుందంటే మన దగ్గర రూపాయి ఉండనివ్వరు, మన దగ్గర ఫైనాన్షియల్ మొత్తం గుంజేసుకుని అక్కడ ఆడిస్తుంటారు.
హ్మ్.
ఇల్లు రాయించేసుకుంటారు, ఆస్తి రాయించేసుకుంటారు, పే మన దగ్గర ఉన్న డబ్బులు అకౌంట్ అంతా వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది.
హ్మ్.
వాళ్ళ సైడ్ నుంచి ఏం ఖర్చులు ఉన్నాయో చెప్పరు, బట్ మన ఫైనాన్సెస్ అంతా వాళ్ళ కంట్రోల్.
హ్మ్.
Very dangerous. ఇట్లా వెళ్ళారంటే కూరల్లో ఇరుక్కుపోయినట్టే. అది డబ్బు రానివ్వరు, తెలియనివ్వరు, అసలు ఎక్కడ పోతుందో చెప్పలేం.
హ్మ్.
వాళ్ళ జల్సాలకి వాళ్ళకంతా బాగా నడుస్తుంటాయి, మనం కనీసం ఆటో ఖర్చులు పెట్టుకోవాలని అడుక్కునే పరిస్థితిలో పెడతారు.
హ్మ్.
Toxic, very toxic. వీళ్ళందరికీ బేసిస్, ఈ టాక్సిక్ ఎందుకు చేస్తున్నాడు వాడు అంటే బేసిస్ వాళ్ళకి అలవాట్లు ఉంటాయి.
హ్మ్.
They want go out ఎవరితోనో, లేకపోతే ఏదో తాగడము, డ్రగ్స్, వాళ్ళకు వాళ్ళ నీడ్ని తీర్చుకోవడానికి ఏదో రకంగా ఉంటుంది. అండ్ చూస్ చేసుకుంటుంటారు.
ఎవరో ఒకళ్ళని యూజ్ చేసుకోవాలి.
ఈ టాక్సిసిటీలో ఉండే క్రైటీరియా వాళ్ళ నీడ్స్ని తీర్చడానికే మనం ఉన్నాము అనేటట్టు పెడతారు. శరీర సుఖం కావాలంటే వస్తారు, లేకపోతే డబ్బు కావాలంటే వస్తారు, లేకపోతే నేను ఇంటికి వచ్చి నిద్రపోవడానికి వస్తాను, అంతే.
హ్మ్.
మిగతా టైంలో మనకు అసలు సమయం ఇవ్వరు, నీకు అనవసరం అంటారు.
హ్మ్.
అది వెరీ డేంజరస్ అండ్ రిస్కీ. అది చాలా చాలా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. వెంటనే గుర్తుపెట్టాలి, వాళ్ళ జలసాల కోసం నన్ను వాడుకుంటున్నాడా వారు వాడుకుంటోందా అనేది చాలా ఇంపార్టెంట్ గుర్తుపట్టాలి.
హ్మ్. హ్మ్.
ఇద్దరు గుర్తుపట్టుకుని చా ఇది టాక్సిక్గా మారుతూ ఉంటే చాలామంది ఆ సైకిల్లో చిక్కుకుపోతారు.